ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే ముక్తి భుక్తి. ముక్తి భుక్తి. మనమంతా ఈ భూమి మీదకి దేనికోసం వచ్చామంటే ముక్తిని సంపాదించాలి అనే మనం వచ్చాం భూమి మీదకి. కానీ మనం చేసే ప్రయత్నం మాత్రం ఎంతసేపు భుక్తి కోసమే మనం ప్రయత్నిస్తాం, అదే చేస్తున్నాం. ఆ భుక్తి కోసము అంటే మన యొక్క శరీరాన్ని అలంకరించుకోవడానికి, రకరకాల ఆహారాలను అందించడానికి, రుచికరమైనవి, వీటి కోసమే మనం ప్రయత్నం చేస్తున్నాం. కానీ కారణం వచ్చిన వారు ఉండాలంటే మరి ముక్తి తప్పనిసరిగానే. వచ్చింది భూమి మీదకి ముక్తి కోసమే. కానీ ఆ ముక్తిని సంపాదించాలంటే ఈ శరీరం ఉండాలి. ఈ శరీరం ఉండాలంటే ఆహారం తీసుకోవాలి. ఆహారం తీసుకోవాలంటే సంపాదన సంపాదించాలి. భుక్తి కోసం పాటు పడాలి. భుక్తి లేకుండా ఎవ్వరూ భూమి మీద ఉండలేరు. తినకుండా ఎవరైనా ఉండగలుగుతారా? ఒక్కరోజు ఉండగలుగుతారు. మరీ శక్తి పరులైతే రెండు రోజులు ఉండగలుగుతారు, అవునా? లేదంటే ఉండలేరు కదా. కాబట్టి భూమి మీద ఉండకుండా మరి ఎవ్వరూ ముక్తిని సంపాదించలేరు. అందుకే భగవంతుల్లో సైతం ముక్తిని పొందాలంటే ఏం చేస్తున్నారు? మానవ జన్మను తీసుకుంటున్నారు భూమి మీద. కాబట్టి మరి ముక్తి సంపాదించాలంటే ఎవరైనా సరే భుక్తి అవసరమే. కానీ మానవునికి ముఖ్యంగా అవసరం ఏంటి అంటే ముక్తి. ముక్తి కూడా, భుక్తి ఒకటే కాదు, ముక్తి కూడా అవసరమే. ఎందుకంటే ఈ ముక్తి అనేది లేకపోతే కనుక మానవుడు దుఃఖంలో కూరుకుపోతాడు. వాడి యొక్క జీవితం దుర్భరమే అవుతుంది. ఈ ముక్తి అనే గోల్ పెట్టుకోకుంటే కనుక మానవుడు ఏమవుతుంది?
ఎంతసేపు ఈ శారీరక మానసిక కోరికల కోసమే వాడు పాకులాడుతుంటాడు. ఈ శరీరానికి ఎలాంటి బట్టలు ధరిద్దాము, ఎలాంటి వస్తువులను కొందాము. చూడండి, సపోజ్ ఈ కళ్ళద్దాలే ఉన్నాయి. ఈ కళ్ళద్దాలే ఒక్కొక్కరికి దాదాపుగా ఇరవై ముప్పై రకాలు ఉంటాయి. అది సైట్వా లేదంటే వాళ్ళ యొక్క శోక అనేది తర్వాత విషయం, కానీ రకరకాలుగా. అలాగే ఈ కళ్ళద్దాలు ఒకటే కాదు, వాచ్లు అయితే ఇంక అసలు చెప్పే అవసరమే లేదు. మ్యాచింగ్ డ్రెస్, ఏ డ్రెస్ అయితే వేసుకుంటారో దానికి మ్యాచింగ్ పెట్టుకుంటారు కదా. అలాగే మనం మన శరీరానికి చూసుకుంటే దుస్తులు అనుకోండి, వాచ్లు అనుకోండి, సెల్ అనుకోండి, ఏవైనా సరే ఆ వాచ్లకు కూడా కాంబినేషన్ ఉండాలి. ఇలా ప్రతి ఒక్క దానికోసం పాకులాడుతూనే ఉంటారు. ఇంకా అదే జీవితం అనుకుంటారు. ముక్తి లేదు, ఏమీ లేదు. భుక్తి, కడుపు నిండా ఇంత తిందామా, ఎలాంటి ఎంజాయ్ చేద్దామా అనే ఆలోచనే ఉంటుంది. అందుకే ఎన్నిసార్లు వస్తుంటాడు పోతుంటాడు ఈ భూమి మీదకి, వారి యొక్క జీవితం ఎంతో దుర్భరం అవుతుంది. కాబట్టి మరి ఆ దుఃఖం గనక అంటే వాడు అనుకున్న కోరికలు నెరవేరితేనా సరిపోయి, నెరవేరకపోతే ఏమవుతుంది? దుఃఖానికి లోనవుతాడు. దుఃఖానికి లోనైనప్పుడు ఏమవుతుంది? ఆ దుఃఖము భరించలేని పరిస్థితిలో ఉంటారు. అప్పుడు ఏమనుకుంటారు? ఈ జీవితం ఎందుకురా దేవుడా, ఈ జీవితం నేను జీవించలేను అని అనుకుంటారు. మళ్ళీ చూడ్డానికి వాడి అన్ని అన్నిటికీ అన్నీ ఉంటాయి. ఉండడానికి పెద్ద ఇల్లు ఉంటుంది, కట్టుకోవడానికి బట్టలు ఉంటాయి, ధరించడానికి నగర రకరకాల నగలు, అన్ని అన్ని అసలు ఇంకా ఏది ఇది ఉంది ఇది లేదనకుండా ఎంతో చక్కగా ఉంటాడు. కానీ ఏం ప్రయోజనం? జీవితంలో సంతోషం అనేది లేకపోతే ఏం ప్రయోజనం? అందుకే ఏం చేస్తాడు? ఇది కాదు, ఈ జీవితం కంటే ముక్తి మార్గంలోకే పోదాము, ముక్తిని సంపాదిద్దాం. ముక్తి అంటే ఇక్కడ ఏంటి? మళ్ళీ జన్మ లేకుండా చేసుకోవడమే ముక్తి. ఆ ముక్తి కోసమే వాడు తపన పడుతుంటారు. అంటే ఇక్కడ ప్రతి ఒక్క మానవుడికి భుక్తి ముక్తి రెండు అవసరమే. ఇందులో ఏ ఒక్కటి లేకున్నా వాడి యొక్క జీవితం పరిపూర్ణం కాదు.
చూడండి, ఇప్పుడు మనం అన్నం చేసుకుంటాం, కూర లేకుండా తింటామా? అన్నం ఒకటి తినలేము. అలాగే కూర ఒకటి చేసుకుంటాం, అన్నం లేకుంటే తింటామా? కూర ఒకదాన్ని తినలేము కదా. అన్నముతో పాటు కూర ఉండాలి, కూరతో పాటు అన్నం ఉండాలి. అట్లాగే మానవుడికి భుక్తి ముక్తి రెండు కావాలి. రెండు ఉంటేనే మానవుడికి వాడి తన యొక్క జీవితం చక్కగా, అంటే ముక్తి ఉన్న ముక్తి తీసుకున్నప్పుడు ఇంకా మళ్ళీ జన్మ ఎట్లా ఉంటుంది అంటే దానికోసం ప్రయత్నించాలి. ముక్తి కోసం ప్రయత్నం చేయాలి. ఒక ముక్తే కాదు, భుక్తి రెండింటి కోసం ప్రయత్నం చేయాలి. అంటే ఇక్కడ తన యొక్క కడుపు కోసం తను చూసుకుంటూ ఆ శరీరాన్ని కాపాడుకుంటూ ముక్తిని సంపాదించాలి. అదే మనం మనమందరం చేసేది ఇప్పుడు అదే. మానవుడు ముక్తి రెండింటి కోసం ప్రయత్నం చేయాలి, భుక్తి ముక్తి. మరి ఈ భుక్తి కోసం చేసేటప్పుడు ఏం చేస్తాడు మానవుడు? ఎంతసేపు ఆ సమయాన్నంతా, తనకున్న సమయాన్నంతా భుక్తి కోసమే కేటాయిస్తాడు. ఎందుకంటే మానవుడికి ఉన్నటువంటి రకరకాల కోరికల వల్ల అలా ప్రయత్నం చేస్తుంటాడు. అందుకే మనకు పత్రి గారు కానీ తటవర్తి దంపతులు కానీ ఏం చెప్తున్నారు అంటే, మీరు మీ భుక్తి కోసం మీ పనులు మీరు చేసుకుంటూ ఈ ముక్తి కోసం, అంటే మీ కోసం మీరు, మీ ఆత్మ ఉన్నతి కోసం మీరు కొంత సమయాన్ని కేటాయించండి. అప్పుడే మీరు తీసుకున్నటువంటి ఈ మానవుని యొక్క జీవితం ఆనందమయం అవుతుంది అనేది ఇక్కడ మనకు గురువుగారు చెప్తున్నారు. మరి ఇక్కడ మన భుక్తి చక్కగా గడవాలంటే ఏమో ఏం కావాలి మనకు? ధనం కావాలి. ధనం ఉంటేనే మన యొక్క ప్రాపంచిక జీవితం ఆనందంగా సాగిపోతుంది. అదే ముక్తి కావాలంటే ఏం చేయాలి మనము? ఎవరైనా సరే శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాలి. భుక్తి కావాలంటే ధనం కావాలి, ముక్తి కావాలంటే ధ్యానం చేయాలి. అందుచేత ధన సంపాదన మనం చేస్తూ మన యొక్క ఖాళీ సమయాన్ని, ఖాళీగా లేకున్నా సరే ఆ సమయాన్ని ఖాళీ చేసుకుని ధ్యాన సాధనకు కేటాయించుకోవాలి. అలా ఎవరైతే ఆ భుక్తి ముక్తి రెండూ సరిగ్గా చూస్తారో వాళ్ళదే సరి అయిన జీవితం, సవ్యమైన జీవితం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ధ్యానం అనేది తప్పకుండా చెయ్యాలి. అందరు అనుకుంటారు, ఏముందులే ఏం ధ్యానం చేస్తాం, కళ్ళు మూసుకుని కూర్చుంటే ఏం లాభం, ఏం వస్తుంది అని అనుకుంటారు. కానీ ఎవరైనా సరే కండ్లు మూస్తేనే అసలైన జీవితం యొక్క విలువ తెలుస్తుంది. కండ్లు మూయకపోతే ఈ కనపడే జీవితం గురించే మీకు అర్థమవుతుంది. ఈ కనపడే జీవితం గురించి నీవెంత పాకులాడినా నీకు తీరని కోరికలు ఎన్నో ఎన్నో పుట్టుకొని వస్తాయి. కాబట్టి మనము కనపడని జీవితం కోసం ప్రయత్నం చెయ్యాలి. ఆ జీవితాన్ని మనం సంపాదించుకోవాలి. అది అంత ఆషామాషి కాదు. కనపడని జీవితం మనం సంపాదించుకోవాలంటే అది అంత ఈజీగా మనకు వచ్చేది కాదు. ఇక్కడ మానవుడికి శరీరం ఉంది కాబట్టి మరి ఆ శరీరానికి కొన్ని అవసరాలు ఉంటాయి కదా. శరీరానికి అవసరాలు ఉంటాయి. మరి ఈ శారీరక అవసరాలనే మనం ఇక్కడ భుక్తి అని చెప్పుకుంటున్నాం, అంతే కదా. ఈ శరీరంలో ఏ అవసరాలు అయితే ఉన్నాయో వాటినే భుక్తి అంటున్నాం. భుక్తి అంటే ఏంది అంటే ఈ శరీరం యొక్క అవసరాలు తీర్చడమే భుక్తి. ఒక రకంగా ఇక్కడ ఏది లేకపోతే ఈ శరీరం మన యొక్క మనుగడ సాగించడం కుదరదు. ఆ మనుగడ సాగించడం సాగించలేకుంటే ఏమంటారు? వాటిని అవసరాలు అంటారు. అంటే ఏదో తిన్నాం, ఉన్నాం, చేసాం అంతే ఉంటుంది. కాబట్టి మరి ఈ శరీరం చక్కగా ఈ ప్రాపంచిక జీవితంలో గడవాలి అంటే ప్రతి ఒక్కరికి తినడానికి తిండి ఉండాలి, ఉండడానికి ఇల్లు ఉండాలి. ఏమంటారు? కూడు, గూడు, నీడ, గుడ్డ, ఈ నాలుగు తప్పకుండా అవసరం ప్రతి ఒక్క మానవుడికి. అది స్త్రీ అయినా సరే, పురుషుడైనా సరే, అంతే కదా. తినడానికి తిండి లేకపోయినా మనము ఉండలేము, కట్టుకోవడానికి బట్ట లేకపోయినా మనకు కష్టమే, ఉండడానికి ఇల్లు లేకపోయినా కష్టమే. తోడు కూడా అవసరమే. ఎందుకంటే ఈ తోడు లేనిదే ఏమంటారు, ప్రాపంచిక జీవితంలో తోడు లేనిది అసలు ఉండదు. ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనం ప్రయాణిస్తున్నాం. ప్రయాణించినప్పుడు ఈ ప్రయాణిక మార్గ ప్రయాణ మార్గంలో మనకు ఈ ప్రాపంచిక జీవితం అంతా అడ్డు అనిపిస్తుంది. కానీ ఇది ఎంతో సాధన చేస్తేనే ఆ పరిపూర్ణత దశ పొందడానికి ముందు ఇలాంటివి మనకు అడ్డం. అందుకే మనకి ఇవన్నీ అర్థం కావడానికే పత్రి గారు మెల్లిగా శ్వాస మీద ధ్యాస అనే మార్గాన్ని పెట్టారు. పెట్టి ఏం చెప్తున్నారు, మెల్లిమెల్లిగా ప్రయాణించండి. ఒకటేసారి ఆ హిమాలయాల్లో ఉన్నటువంటి ఆ ఋషులు తపస్విలు ఉన్నారు కదా, వాళ్ళలాగా మనం చేయాలంటే చేయలేం. అమ్మో ఈ కుటుంబాన్ని, ఈ భార్యను, ఈ భర్తను, ఈ పిల్లల్ని, ఈ కుటుంబ ఈ చుట్టూ ఉన్నటువంటి బంధువులను వీళ్ళందరినీ వదిలిపెట్టి వెళ్ళాలంటే ఎవరు ఆసక్తి చూపించరు. అంతెందుకు, ఆ హిమాలయాల్లో ఉన్న వాళ్ళ కంటే కనీసం మనము ఒక మూడు గంటలు కళ్ళు మూసుకొని కూర్చోమంటే అమ్మో అంతసేపా, మా వల్ల కాదు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. కళ్ళు తెరిస్తే ఏంది అనేది వాళ్ళకు అర్థం కావట్లేదు. కళ్ళు తెరిచే ఉంటున్నాం ఎప్పుడు. ఈ కళ్ళు తెరిచి ఉన్న జీవితమే గొప్ప అనుకుంటున్నారు. కళ్ళు మూస్తే ఇంకా ఎంత గొప్పగా ఉంటుంది ఈ జీవితం అనేది కళ్ళు ముయ్యని వాళ్ళకి అర్థం కాదు, కళ్ళు మూసిన వానికి అర్థమవుతుంది. కాబట్టి మానవుడికి ఈ నాలుగు అవసరమే. ఈ నాలుగింటిని చూసుకుంటూ మన యొక్క ఆత్మ ఉన్నతికి మనం తోడ్పడాలి. కాబట్టి మరి ఈ అవసరాలు సమకూర్చుకోవడానికి మనం ప్రయత్నించాలి, ప్రయత్నించొద్దు అనేది ఇక్కడ ఇక్కడ మనకు చెప్పలేదు. కానీ ఆ అవసరాలకు మాత్రమే పరిమితం మనం కావద్దు. అసలైన జీవితం కోసం మనం ప్రయత్నం చేయొద్దు. చూడండి, ఈ అవసరాలు తీరాలని చెప్పేసి మానవుడు కోరికలకు బానిసై, అంటే తనకున్నటువంటి కోరికలు తీర్చుకోవాలని దానికి బానిసయ్యి ఆ కోరిక తీర్చుకోవడానికి చెయ్యరాని పాపాలు చేస్తున్నాడు, అధర్మంగా వ్యవహరిస్తున్నాడు. ఈ పాపము అధర్మము రెండు చేసేవరకు ఏమవుతుంది? మానవుడు కర్మల్లో చుట్టుకుంటాడు. ఎందుకంటే అది సృష్టికి విరుద్ధం కదా. సృష్టికి విరుద్ధంగా చేయడం వల్ల ఆ మానవుడు కష్టాల పాలు అవుతున్నాడు. మరి ఆ కష్టాలు భరించలేక మరి బయటపడే ప్రయత్నం కూడా చేస్తున్నాడు. ఎవరైనా సరే వారి యొక్క జీవితం సాఫీగా సాగిపోవాలి అనుకుంటారు, అంతేనా కదా? ఎవరికైనా కష్టాల్లో ఉండాలని ఉంటుందా? ఎవ్వరికీ ఉండదు. సమస్యలు లేని జీవితం కోసమే ప్రతి ఒక్క మానవుడు ప్రయత్నం చేస్తాడు. అంటే ఎంతసేపు ముక్తి కోసమే ప్రయత్నిస్తాడు. ఏదేమైనా సరే, ఎన్ని జన్మలు ఎత్తినా సరే మనం చివరికి ముక్తినే సంపాదించాలి, ముక్తే కావాలి.
ఏదో కొన్ని జన్మలు తీసుకుంటాడు. తీసుకుని ఆ వస్తూ పోతూ ఆ అనుభవాలు పొందుతూ పొందుతూ ఏం చేస్తాడు? ఏదో ఒక జన్మలో వాడు ఇవన్నిటిపై విరక్తి చెందుతుంది. మనం చెప్పుకుంటాం తమో గుణం, రజోగుణం, సాత్విక గుణం. ఈ తమో రజోగుణాల్లో ఆ జన్మలు తీసుకుని తీసుకొని ఎంతో విసిగి వేసారి పోతాడు. ఎప్పుడైతే ఈ సాత్విక గుణంలోకి వస్తాడో అప్పుడే కొంత దృష్టి ఈ ఆత్మ ఉన్నతి కోసం అనేది ఇక్కడ చేస్తుంటాడు. కాబట్టి మరి ఎప్పుడో ఈ ముక్తి కోసం ప్రయత్నించే బదులు మనకు తెలిసిన క్షణం నుండే ఆ ముక్తిని మనం సంపాదించడానికి ప్రయత్నం చెయ్యాలి. ఇప్పుడు మనం చెప్తున్నాం, అరే ఇన్ని రోజులు నాకు ఈ ధ్యానం తెలియలేదు, తెలిసింటే నేను ఇంకా ఎప్పుడో వస్తుంటే అంటాం కదా, చెప్తుంటాం మనం అందరం. కానీ ధ్యానం తెలిసిన వాళ్ళు ఏం చేస్తారు? ఓయమ్మో ఇప్పటి నుంచి ఎందుకులే అనుకుంటారు. అంటున్నావా లేదా? అన్ని రకాల వాళ్ళు ఉన్నాం మనం. అరే ఒక పది సంవత్సరాల కిందట నాకు ఈ ధ్యానం తెలిసింటే నాకు అసలు ఇప్పుడు ఈ రోగమే రాకపోతుండే, ఈ కష్టమే కలగకపోతుండే, నా జీవితం ఇంకా ఎంత బాగుంటుండెనో అని ఇలా రకరకాలుగా అనుకుంటాం. కానీ ఇప్పుడు తెలిసిన తర్వాత నేను దానికోసం ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాను, ఈ ఆత్మ ఉన్నతి కోసం నేను ఎంత సమయాన్ని కేటాయిస్తున్నాను అని ఎవరికి వాళ్ళ మనం ప్రశ్నించుకోవాలి. మనకు మానవుడికి ఉండే ఒక చెడ్డ అలవాటు ఏంటి అంటే, ఏం చేస్తాడు, ఎంతసేపు దొరకని దాని గురించి, జరిగిపోయిన దాని గురించి, జరగబోయే దాని గురించే ఆలోచిస్తాడు కదా. సరే, ఇప్పుడు ఒక క్లాస్ ఉంది, ఆ క్లాస్కి వెళ్ళాలి మనం. అనుకోకుండా మనకేదో పని పడింది, ఒక పది నిమిషాలు మనం పది నిమిషాలు పావు గంటనో లేటుగా వెళ్ళాం క్లాస్కు. పోయిన తర్వాత ఏమనుకుంటాం, నేను అనుకున్న సమయానికి ఈ క్లాస్కు వచ్చింటే నాకు ఇంకా ఎంతో బాగా ఈ జ్ఞానం అందుతుండే, ఈ పాయింట్స్ అన్ని తెలుస్తుండే. అక్కడ అప్పుడు అయిపోయిన తర్వాత దాని గురించి అనుకుంటారు. నువ్వు క్లాస్కి వెళ్ళాలని ముందే తెలుసు, అవునా? క్లాస్లో ఎన్నో పాయింట్స్ వస్తాయి, మనకు తెలియని జ్ఞానం ఎంతో తెలుస్తుందని కూడా తెలుసు. ఇన్ని తెలిసి మనం దానికి కావలసినటువంటి జాగ్రత్తలు తీసుకుంటామా?
కాదు, జరిగేది జరుగుతుంది, తెలిసేది తెలుస్తుంది అనే ఈ ఆధ్యాత్మిక జ్ఞానంలో ఒక నిర్లక్ష్యపు ధోరణి అనేది ఉంటుంది. అట్లాగే ఇప్పుడు ఇక్కడ కూడా ఈ భుక్తి ముక్తి, మనం టాపిక్ తెలుసుకునేదే అది కదా, ముక్తి భుక్తి, భుక్తి ముక్తి. అరే ముక్తి అంటే ఒకటి ఉంటుందా? తెలుసుకుంటామా? దీని గురించి ప్రయత్నిస్తామా అంటాం. ఎవ్వరి చేతుల్లో పడకుండా చనిపోవాలి, ఆ హాయిగా ఈ దేహం ఉన్నప్పుడే మన పనులు మనం చక్కగా చేసుకుంటూ ఆ భగవంతుని చేరుకోవాలి అనుకుంటాం. ఉట్టిగానే చేరుకుంటామా? ఇప్పుడు జడ్చర్లలో మనం జడ్చర్ల వాళ్ళు హైదరాబాద్ వెళ్ళాలంటే ఏం చేయాలి? ఇంట్లో నుంచి బస్ స్టాండ్కి వెళ్ళాలి, జడ్చ హైదరాబాద్ బస్సు రావాలి, బస్సులో ఎక్కి కూర్చోవాలి, కండక్టర్ రావాలి, టికెట్ ఇవ్వాలి, డ్రైవరు డ్రైవింగ్ చేయాలి. ఆ డ్రైవింగ్ చక్కగా చేశాడు అనుకోండి, చక్కగా మనం హైదరాబాద్ చేరుతాం. లేదా ఏడన్నా యాక్సిడెంట్ చేసిండు అనుకోండి, ఉంటామా పోతామా మనకే తెలియదు. అవునా కాదా? మరి ఇప్పుడు ఆ ముక్తి కోసం కావాలి అని మానవుడు, ప్రతి ఒక్క మానవుడు తపన పడుతున్నాడు. ఆ ముక్తి కావాలంటే ఊరికైనా వస్తుందా? బస్ ఎక్కక ముందు హైదరాబాద్ చేరుతావా? ఆ ముక్తి కావాలంటే నువ్వు శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాలి. నువ్వు ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తావో, దాంట్లో ఆ జ్ఞానంలో పరిపూర్ణత సంపాదిస్తావో, పరిపూర్ణ జ్ఞానాన్ని అందుకుంటావో, అప్పుడే నీవు ముక్తిని సంపాదిస్తావు. పరిపూర్ణ జ్ఞానము అంటే నీకు కర్మలు ఏవి ఉండకూడదు. అర్థమైందా? ఇప్పుడు మీకు ఇంకా అర్థం కావాలంటే ఒక చక్కని పాయింట్ చెప్తా. మానవుడు చనిపోయినప్పుడు ఏం చేస్తారు? స్నానం చేయిస్తారు, ఆ శవాన్ని మోసుకుపోతారు, అదంతా ఓకే కదా. ఆ శవాన్ని మోసుకపోక ముందు, ఆ శవాన్ని స్నానం చేపియక ముందు ఆ శరీరం మీద ఉన్నటువంటి అన్ని ఊడబెక్కుంటారు కదా. ఉంగరాలు, మెడలో ఉన్న దండ, గాజులు, మెట్టెలు, ఆ ఎవరన్నా ముత్తైదుగా చనిపోయిందని కనీసం అవిటినైనా వదిలిపెడతారా? వదిలిపెట్టరు కదా. మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఏవైనా సరే వాళ్ళ శరీరం మీద ఏవైతే ఉంటాయో అవన్నిటినీ మొత్తం ఒలుచుకున్నాకనే ఆ ఉట్టి శరీరాన్ని దానికి స్నానం చేపిస్తారు. ఆ అప్పుడు ఇంకెక్కడ లేనివన్నీ కుంకుమలు, పౌడర్లు ఏమేమో రుద్దుతారు. ఇంకా అదే లాస్ట్ ఒడిబియ్యం అని ఒడిబియ్యం పోస్తారు. ఎన్ని చేస్తారు. ఎంత విచిత్రమైన జీవితం జీవిస్తున్నాం కదా మనం. ఎంత గమ్మత్తుగా ఉంది ఆలోచిస్తే. మరి ఈ పంచభూతాలతో తయారైన శరీరం పంచభూతాలతో కలిసిపోయే దానికే ఇన్ని రకాలుగా మనం తపన పడుతున్నామే.
మరి అసలైంది ఆ ముక్తి సంపాదించాలంటే మనం ఎన్ని రకాలుగా ఈ జ్ఞానాన్ని పొందాలి, ఎంత సాధన చెయ్యాలి. ఒక పండగ వచ్చిందంటే ఏం చేస్తాం మనము? పదహైదు రోజుల ముందు నుంచి మన ఇల్లును శుద్ధి చేసుకుంటాం కదా. మన ఇంట్లో పరిసరాలన్నీ శుభ్రం చేసుకొని ఆ రోజు పండగ రోజు చక్కగా అబ్బా ఈ పండుగ వచ్చినందుకు ఈ ఇల్లు ఎంత నీట్గా అయిందా అనుకుంటాం, అన్ని బాగానే చెప్పుకుంటాం. కానీ ముక్తి కావాలి అంటే ఆ ముక్తి కోసం నువ్వు ఎన్ని పనులు చేయాలి, ఏమేం చేయాలి, ఏ పుస్తకాలు చదవాలి, ఏ జ్ఞానాన్ని అందాలి, ఏ కర్మలు చేయకుండా ఉండాలి, ఎంత ఉంది మనం తెలుసుకునేది? ఒక్కరన్నా ఆలోచిస్తున్నారా? దానికోసం ప్రయత్నిస్తున్నారా? అంత ఈజీగా మనకు ముక్తి రాదు. ఈ జన్మలో తెలిసింది ఈ జన్మలోనే ముక్తి సంపాదిద్దాము అంటే అది కాని పని. ఇలా కొన్ని జన్మలు తీసుకొని మనం ఈ ఆధ్యాత్మిక జ్ఞానంలో పండిపోవాలి. ఒక మామిడి పండు మాగడానికి ఎంత సమయం పడుతుందో, ఆ పండు తీయగా కావాలంటే బా ఎంత బాగా మగ్గింది అంటాం చూడు, అలా మగ్గాలి మనం జ్ఞానంలో. అట్లా ఆ జ్ఞానంలో మగ్గినప్పుడే, మన కర్మలు లేకుండా ఉన్నప్పుడే మనం ఆ ముక్తిని సంపాదిస్తాం. ఆ ముక్తి సంపాదించాలి అంటే మనం ప్రతిరోజు శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తూ స్వాధ్యాయ సజ్జన సాంగత్యాదులతో పాల్గొంటూ మౌనం ఉంటూ ప్రతిరోజు ఇలా ఆచార్య సాంగత్యం చేస్తూ ఉంటే ఎప్పుడో ఒకప్పుడు ఆ ముక్తిని సంపాదించడానికి మనకు అవకాశం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి ఒక రెండు నిమిషాలు అందరం ధ్యానంలో కూర్చుందాం, ఓకేనా?